నిన్న మనం స్వామిమలై ఆలయాన్ని ప్రయాణంగా చూసాం. ఈరోజు కథ కాదు, ఈ ఆలయం ఎందుకు Arupadai Veeduల్లో జ్ఞానానికి ప్రతీకగా నిలిచిందో నెమ్మదిగా అర్థం చేసుకుందాం. ఒకసారి సుబ్రహ్మణ్య స్వామి ఓంకారానికి అర్థం చెప్పమని అడుగుతాడు. ఆ ప్రశ్న చివరికి పరమశివుడి దగ్గరికి వచ్చింది. ఇక్కడే అసలు అర్థం మొదలవుతుంది. దేవాది దేవుడైన శివుడే వినడానికి సిద్ధపడ్డాడు. తన అహంకారాన్ని పక్కన పెట్టాడు. అందుకే శివుడు కింద మెట్టుపై నిలబడ్డాడు, సుబ్రహ్మణ్యుడు పై మెట్టుపై నిలబడి ఓంకారతత్వాన్ని ఉపదేశించాడు. ఈ కథ అసలు అర్థం ఏమిటి? వయసు కాదు, జ్ఞానం ముఖ్యం. హోదా కాదు, వినయమే గొప్పది. నేర్చుకోవాలంటే ముందుగా అహంకారం వదలాలి. ఇప్పుడు ఒక చిన్న ప్రశ్న. మన జీవితంలో మనకంటే చిన్నవాళ్ళు ఏదైనా చెప్పాలని ప్రయత్నిస్తే మనం ఏం చేస్తాం? వయసు చూసి, హోదా చూసి వినకుండా వదిలేస్తాం. శివుడు అలా చేయలేదు. అందుకే స్వామిమలై జ్ఞానానికి ప్రతీకగా నిలిచింది. ఈ ఆలయం నిన్ను భక్తుడిగా కాదు, శిష్యుడిగా మార్చుతుంది. లోకల్ భక్తులు చెప్పే ప్రకారం స్వామిమలైలోని 60 మెట్లు తమిళ సంప్రదాయంలోని 60 సంవత్సరాల కాలచక్రాన్ని సూచిస్తాయి. ఆధ్యాత్మికంగా చూస్తే ఈ 60 మెట్లు మన జీవితంలోని 60 వాసనలను కూడా సూచిస్తాయని చెబుతారు. కోరిక, అహంకారం, అసూయ, భయం, ఆశ, కోపం వీటిని దాటుతూ జ్ఞానం వైపు వెళ్ళే ప్రయాణం. స్వామిమలైలోని 60 మెట్లు కాలాన్ని చూపిస్తాయి, కోరికలను గుర్తు చేస్తాయి, అహంకారాన్ని కరిగిస్తాయి. ఇవి దేవుడిని దగ్గరికి తీసుకెళ్ళవు, నీ లోపలికి తీసుకెళ్తాయి. ఇది వినకపోతే నువ్వు కేవలం ఆలయాన్ని చూసినట్లే. వింటే మాత్రం స్వామిమలై నీ లోపలే ఉంటుంది. స్వామిమలైలో దేవుణ్ణి చూడాలంటే ముందుగా మనల్ని మనం దాటాలి.